ఇంకొక మణిహారాన్ని యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పటికే ఎన్ఏఓబి అలాగే బార్క్ రెండు కేంద్ర సంస్థలు అచ్యుతాపురంలో ఉన్నాయి.
సబ్బవరం టు శ్రీనగర్ రోడ్ ఆర్సెస్ 9
ఇది మూడోది నాన్ పొల్యూటెడ్ గ్రీన్ hydrogen plant.
ఆల్రెడీ చాలా రోజులు శాంక్షన్ అయిపోయి.
జీవో నెంబర్
అలాగే
అవును, సబ్బవరం టు శ్రీనగర్,
ఇందులో ముఖ్యంగా
939.
ఇక్కడి నుంచి మనకి ఎక్స్పోర్ట్ అవుతుంది. అలాగే 25,000 పైన ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ అవుతుంది. సో అచ్యుతాపురాన్ని ఇంకా మరింత స్ట్రాంగ్గా ఆంధ్రప్రదేశ్
సబ్బవరం టు శ్రీనగర్, ఇంకోటి ఆనందపురం నుంచి ఇంకోటి అనకాపల్లి, అనకాపల్లి ఆనందపురం కూడా వచ్చింది కదా.
ఎకానమీకి అచ్యుతాపురం
అది మామూలుగా డిస్ట్రిక్ట్ ఉంటుంది కదా.
రాంబిల్లి చాలా స్ట్రాంగ్గా కాంట్రిబ్యూట్ చేయబోతుంది. దీనికి కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా ఎంపీ గారైన సీఎం రమేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రోజు రోజుకి అచ్యుతాపురం మహానగరం అనేకమైన, అంటే ఇప్పుడే చెప్పారు, కేంద్రీయ విద్యాలయం, కేవీ స్కూల్ కానీ, అలాగే స్పోర్ట్స్ కాంప్లెక్స్లు కూడా ఆల్రెడీ డిపిఆర్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ ముందు పెట్టాం ఖేలో ఇండియా దీని మీద. అలాగే roads, connectivity roads, Atchutapuram Anakapalli connectivity road, అలాగే గాజువాక యలమంచిలి కనెక్టివిటీ రోడ్డు కూడా అన్నీ కూడా ఎక్కడ కూడా మరి ఇబ్బంది లేకుండా అచ్యుతాపురం, రాంబిల్లి, మునగపాక ఇవన్నీ కూడా టోటల్గా డెవలప్మెంట్ చేయడంలో మరి కూటమి ప్రభుత్వం ముందుందని అందరికీ తెలియజేసుకోవడానికి చాలా సంతోషిస్తున్నాను. జై హింద్.